హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి నార్మల్ మిషన్ పైన మనము థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలి అనేది చూద్దాము. డబల్ పాదంతోనే మనం థ్రెడ్ పైపింగ్ వేయడానికి నేను అనేది ఈ థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఈ థ్రెడ్ వచ్చేసి పన్నెండో నెంబరు. ఇది వచ్చేసి చిన్న పాపది బ్లౌజు. ఇక్కడ మనం నెక్కునేది థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను. ఇప్పుడు మనకి థ్రెడ్ పైపింగ్ వేయడానికి డబల్ పాదంతో ఎలా వేయాలి అనేది ఇప్పుడు చూస్తున్నాం కదా. ఇక్కడ సెంటర్లో వచ్చేసి మనకి డబల్ పాదంలో సూది అనేది మధ్యలోకి దిగుతుంది చూడండి. చూసారా, సూది అనేది సెంటర్లో ఉంది. అటువైపు ఇటువైపు రెండు ఈక్వల్గా ఉంది. అప్పుడు మనకి పైపింగ్ వేయడానికి రాదు. ఇప్పుడు మనం కటింగ్ బ్లేడ్ సహాయంతో ఇక్కడ ఇది ఉంది కదండి పెడలు, ఈ పెడల్ని ఇలా గట్టిగా పట్టుకొని కొంచెం టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, టర్న్ చేసుకున్నప్పుడు మనకి సూది అనేది ఇటువైపు పాదానికి టచ్ అవుతుంది చూడండి. కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, సూది అనేది ఇటువైపు పాదానికి కొంచెం టర్న్ అయినట్టు దగ్గరికి ఉంది. ఇటువైపు స్పేస్ అనేది మనకు దండిగా వచ్చింది. మనకు థ్రెడ్ పైపింగ్ వేయడానికి ఇటువైపు స్పేస్ అనేది దండిగా రావాలి. అలా అని మరి మనం ఇట్లా సూది కిందికి అన్నప్పుడు దీనికి టచ్ అవ్వకూడదు. సూది మనం ఇట్లా కిందికి అన్నప్పుడు ఈ పాదం పైన పడకూడదు. పడకుండా మనకి సూది కొంచెం కొంచెం గ్యాప్లోనే ఇలా అనేది ఇలా రావాలి. మనం పైపింగ్ వేయడానికి ఇలా క్రాస్ లైన్ క్రాస్ అనేది క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
నీ అల్లుడు నా కోసం మల్లెపూలు తీసుకొచ్చాడు.
ఇలా నేను త్రీ పీసెస్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను.
వాడు మల్లెపూలు ఎందుకు తీసుకొచ్చాడో నాకు తెలుసు, నేనంతా విన్నాను. అయినా నువ్వేంటే వాణ్ణి నీ తలలో మల్లెపూలు పెట్టమని అడుగుతూ తెగ ఓవర్ చేస్తున్నా. నేను పెట్టిన చేతకాదా? చేతకాక కాదు, ఆయన చేత పెట్టించుకోవాలని ముచ్చట పడే అడిగాను. ఏంటి నువ్వు ముచ్చట్లు పడిపోయేంత అమ్మాయికి కాదు నీ అల్లుడు. అయినా నేనేదో పాత మగాన్ని బుట్టలో వేసుకోవాలని చూస్తున్నట్టు మాట్లాడుతున్నారేంటి?
ఇలా క్రాస్ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ని ఒకవైపుకి, ఇప్పుడు మనకి ఈ క్లాత్ అనేది ఇంత వెడల్పు ఉంది కదా, ఇంత వెడల్పులో మనం మూడు భాగాలు అనేది ఇటు వదిలేసి ఒక పావు భాగం దగ్గర ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకోవాలి.
భర్త వాడి తలలో పూలు అడగడమే కాదు, నా కోసం పూలు రమ్మని చెప్పడం
ఇప్పుడు మనము అది సూది మనం ఇట్లా ఇది పాదం అనేది ఇట్లా జరిపాం కదా, జరిపినందుకు ఇక్కడ మనం పైపింగ్ థ్రెడ్ అనేది ఈ సందులో ఉంటుంది, కుట్టు అనేది దాని పక్కన నుంచి ఆనుకొని వస్తుంది.
చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా. మనం మాటి మాటికి సింగిల్ పాదం మార్చి డబల్ పాదం మార్చి అలా రిస్క్ లేకుండా ఇలా అయితే ఈజీగా అయిపోతుంది.
నేను అర్జున్ ఆఫీస్లో పనిచేసి నాకు హెల్ప్ చేయడానికి
చూడండి ఇక్కడ పైపింగ్ అనేది కుట్టు మనకి పైపింగ్కి ఆనుకొని అనేది వచ్చింది. ఇప్పుడు ఇలా నెక్ ఉంది కదా, ఈ నెక్కి ఈ పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా పెట్టి కుట్టాలి. మనం ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఒక పావు భాగం అనేది ఇక్కడ కింద వదిలేసి మనం కుట్టు కోసం ఎంత వదులుతామో సేమ్ అంతే వదిలేసి మళ్ళీ ఇదే కుట్టు మీద రావాలి. మళ్ళీ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసి మళ్ళీ సేమ్ యాజ్ it is మళ్ళీ ఈ కుట్టు పైన రావాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఏమన్నా కట్ చేసుకోవాలి.
ఇది అడ్వాన్స్ మాత్రమే. పని కరెక్ట్గా చేస్తే నీది నాలుగింతలు.
ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసామంటే మనకి బొటిక్ స్టైల్లో పైపింగ్ ఎలా నీట్గా వస్తుందో సేమ్ యాజ్ it is అలానే వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
మీ బాస్ అర్జున్ చంద్రకళ అనే అమ్మాయితో కలిసి పాపులారిటీ మొత్తం పెట్టుకుపోవాలి.
ఈ పైపింగ్ అనేది మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.